Hello friends, welcome to My Thought Channel. Accounts assistant, business assistant ఉద్యోగాలతో పాటు పద్దెనిమిది రకాల పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు వందల తొంభై పోస్టులను భర్తీ చేస్తున్నారు. వీటితో పాటు మరో ఇరవై రెండు పోస్టులను అదనంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి కేటాయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. వయసు నలభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం మనం తెలుసుకునే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలని తెలుసుకుందాం. India's number one natural gas company అయినటువంటి గెయిల్ నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా పద్దెనిమిది రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టుల వివరాలు, వాటికి సంబంధించిన ఖాళీల వివరాలని ఒకసారి తెలుసుకుందాం. జూనియర్ ఇంజనీరింగ్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. జూనియర్ ఇంజనీరింగ్ మెకానికల్ విభాగంలో ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఫోర్మెన్ ఎలక్ట్రికల్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. ఫోర్మెన్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి పద్నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. ఫోర్మెన్ సివిల్కి సంబంధించి ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. జూనియర్ సూపరింటెండెంట్ అఫీషియల్ లాంగ్వేజ్ సంబంధించి పదిహేను వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. జూనియర్ కెమిస్ట్రీకి సంబంధించి ఎనిమిది పోస్టులు ఉన్నాయి. జూనియర్ అకౌంటెంట్కి సంబంధించి పద్నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి. టెక్నికల్ అసిస్టెంట్ ల్యాబొరేటరీకి సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి. ఆపరేటర్ కెమికల్కి సంబంధించి డెబ్బై మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇందులో ఎస్టీ వాళ్ళకు ఐదు, ఎస్సీ వాళ్ళకు పదిహేను, ఓబీసీ వాళ్ళకు పదహారు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఆరు, అన్రిజర్వ్ కేటగిరీలో ముప్పై ఒకటి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. టెక్నీషియన్ ఎలక్ట్రికల్కి సంబంధించి నలభై నాలుగు పోస్టులు ఖాళీ ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు, ఓబీసీ వాళ్ళకు ఎనిమిది, ఎస్సీ వాళ్ళకు ఆరు, ఎస్టీ వాళ్ళకు ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. టెక్నీషియన్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి నలభై ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు, ఓబీసీ వాళ్ళకు పన్నెండు, ఎస్సీ వాళ్ళకు ఐదు, ఎస్టీ వాళ్ళకు మూడు ఉన్నాయి. టెక్నీషియన్ మెకానికల్కి సంబంధించి టోటల్గా ముప్పై తొమ్మిది పోస్టులు ఖాళీగా ఉంటే అందులో అన్రిజర్వ్ కేటగిరీలో పంతొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు, ఓబీసీ వాళ్ళకు పదకొండు, ఎస్సీ వాళ్ళకు నాలుగు, ఎస్టీ వాళ్ళకు రెండు ఉన్నాయి. టెక్నీషియన్ టెలి టెలికాం టెలిమెట్రీకి సంబంధించి పదకొండు ఖాళీలు ఉన్నాయి. ఆపరేటర్ ఫైర్కి సంబంధించి ముప్పై తొమ్మిది పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఆపరేటర్ బాయిలర్కి సంబంధించి ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అకౌంట్స్ అసిస్టెంట్కి సంబంధించి పదమూడు ఖాళీలు ఉన్నాయి. అందులో ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకు మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, అన్రిజర్వ్ కేటగిరీలో ఆరు ఉన్నాయి. బిజినెస్ అసిస్టెంట్కి సంబంధించి అరవై ఐదు పోస్టులు ఖాళీగా ఉంటే ఎస్టీ వాళ్ళకు నాలుగు, ఎస్సీ వాళ్ళకి ఏడు, ఓబీసీ వాళ్ళకు పద్దెనిమిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఆరు, అన్రిజర్వ్ కేటగిరీలో ముప్పై ఉన్నాయి. టోటల్గా అన్రిజర్వ్ కేటగిరీలో నూట డెబ్బై నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇరవై తొమ్మిది, ఓబీసీ వాళ్ళకి ఎనభై తొమ్మిది, ఎస్సీ వాళ్ళకి అరవై, ఎస్టీ వాళ్ళకి ముప్పై తొమ్మిది, టోటల్గా త్రీ నైంటీ వన్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా మరో ఇరవై రెండు పోస్టులు ఎవరైతే బెంచ్ మార్క్ డిజబిలిటీ ఉన్నదో వాళ్ళకి కేటాయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలను ఒకసారి చూసుకుందాం. జూనియర్ ఇంజనీరింగ్కి సంబంధించి స్టార్టింగ్ సాలరీ ముప్పై ఐదు వేల రూపాయలు ఉంటుంది. నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. డిప్లొమా ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ ఇంజనీరింగ్ మెకానికల్కి సంబంధించి కూడా సేమ్ శాలరీ ఉండాలి. Diploma in engineering mechanical complete చేసి ఉండాలి. ఫోర్మెన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై తొమ్మిది వేల శాలరీ ఉంటుంది. డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. ఫోర్మెన్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి ఇరవై తొమ్మిది వేల శాలరీ ఉంటుంది. డిప్లొమా ఇంజనీరింగ్ ఇన్స్ట్రుమెంటేషన్ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఫోర్మెన్ సివిల్కి సంబంధించి diploma engineering in civil with sixty percent మార్క్స్తో complete చేసి ఉండాలి. సూపరింటెండెంట్ అఫీషియల్ లాంగ్వేజ్ సంబంధించి ఇరవై తొమ్మిది వేల శాలరీ ఉంటుంది. బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ కెమిస్ట్రీకి సంబంధించి ఇరవై తొమ్మిది వేల శాలరీ ఉంటుంది. ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. ఎంఎస్సీ కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ అకౌంట్స్ ఉద్యోగాలకైతే మాస్టర్ డిగ్రీ కామర్స్ కంప్లీట్ చేసి ఉండాలి. ఇరవై తొమ్మిది వేల శాలరీ ఉంటుంది. టెక్నికల్ అసిస్టెంట్ ల్యాబొరేటరీకి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ సైన్స్ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఆపరేటర్ కెమికల్కి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. టెక్నీషియన్ ఎలక్ట్రికల్కి సంబంధించి matric plus I T I tradesmanship complete చేసి ఉండాలి. టెక్నీషియన్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి కూడా matric plus I T I tradesmanship complete చేసి ఉండాలి. టెక్నీషియన్ మెకానికల్కి సంబంధించి matric plus I T I tradesmanship complete చేసిన వారు అర్హులు. టెక్నీషియన్ టెలి టెలిమెట్రిక్ సంబంధించి ఐటీఐ ట్రేడ్మెన్షిప్ కంప్లీట్ చేసి ఉండాలి. ఆపరేటర్ ఫైర్కి సంబంధించి టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉండాలి. ఆపరేటర్ బాయిలర్కి సంబంధించి మెట్రికులేషన్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. అకౌంట్స్కి సంబంధించి bachelor degree three years B Com complete చేసిన వారు అప్లై చేసుకోండి. బిజినెస్ అసిస్టెంట్ ఉద్యోగాలకు కూడా బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు కేటగిరీ వైజ్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ జనరల్లో ఉంటే పది పది సంవత్సరాలు ఇచ్చారు. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ ఓబీసీ వాళ్ళు అయితే పదమూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే పదిహేను సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి వచ్చే నెల ఏడవ తేదీ వరకు అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో మాకు తెలియజేయగలరు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.